నమస్తే అండి. సో ప్రస్తుతం వచ్చేసి మనకు నిర్మల్ డిస్టిక్ భైంసా మండల్ కల్లూరు అయితే సారీ దేగాం సంతలో అయితే ఉన్నాము. ఇది వచ్చేసి మనకు శుక్రవారం రోజు నిర్వహించడం జరుగుతుంది. పొద్దున్న ఆరు గంటల నుంచి పది గంటల వరకు అయితే ఈ సంత ఉంటుంది. సంతలో మనకు అన్న అయితే కలవడం జరిగింది. అన్న దగ్గర చాలా రకాల మేకలు అయితే ఉన్నాయి. మేక పోతులు కానీ పొట్టేలు కానీ అమ్మడానికి అయితే ఉన్నాయని చెప్పడం జరిగింది. సో మీకు ఏదైనా కొత్తగా స్టార్ట్ చేయాలనుకున్నట్లయితే మీకు పొట్టేలు కానీ మేకలు కానీ చాలామంది మనకు కాల్ చేస్తూ ఉన్నారు. సో అదేవిధంగా దానికి వేసే మేత గురించి, సీడ్ గురించి కూడా మనకు అడుగుతూ ఉన్నారు. దీని గురించి పూర్తి సమాచారం ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. మీకు ఎవరికైనా మేకలు పొట్టేలు కావాల్సి ఉంటే కూడా చెప్పడం జరుగుతుంది. అన్న నమస్తే, మీ పేరేందన్న?
నమస్తే, నా పేరు సాయి ప్రసాద్ అన్న.
సాయి ప్రసాదా. సో ఈ సంత వచ్చేసి ఎక్కడ ఉంటుంది? ఇది
ఇది మన భైంసా దగ్గర దేగామన్న.
దేగామా? ఏ శుక్రవారం రోజా?
శుక్రవారం శుక్రవారం రోజు
సో మీ దగ్గర మేక మేకలు ఉన్నాయి, రేట్స్ ఏముందన్న?
మేకలన్న ఇక మేకకు బట్టి రేట్ అన్న, బట్టి రేటు లేదా అట్లేమి ఉండదు అన్న, ఇక మేకకు బట్టి నా రైట్ మాంసం పట్టుకొని రేట్ అన్న.
మేకకు బట్టి అంటే అంటే కేజీ లెక్క ఉంటుందా? మేకకు బట్టి రేటు అంటే హెల్త్ పట్టుకొని కానీ మాంసం పట్టుకొని రేట్ ఉంటుంది అనుకోండి. ఆహా. అయితే మనం చూసుకున్నట్లయితే చూసుకోవచ్చు, ఇక్కడ దగ్గర చూసుకోవచ్చు. ఇక్కడ మనకు చాలా చోట్ల చూసుకున్నట్లయితే మార్కెట్లో కేజీ చొప్పున రేట్స్ అయితే ఉంటాయి కదా, లేకపోతే ఈడైతే మనకు మేక హెల్త్ పట్టుకొని రేట్ అయితే ఉంటుంది.
లేదన్న మేకకు ఏ మేకకు చూసి రేట్ అన్న అంతే. పెద్ద
దాదాపు మనకు దాదాపు మనకు ఒక ఇరవై కేజీలు వచ్చే మేక రేట్ ఎంత ఉంటుంది అన్న? ప్రైస్ ఎంత ఉంటుంది?
ఇరవై కేజీల మేక అంటే అన్న వస్తుంది పది పదకొండు వేల వరకు వచ్చేస్తుంది వచ్చేస్తుంది.
పదకొండు వేల వరకు వస్తాయా? ఇరవై కేజీల మేక వచ్చేసి పదకొండు వేల వరకు అయితే వస్తాయని సాధారణంగా చెప్తా ఉన్నాడు. సో మనకు కొత్తగా స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళకు పొట్టే పిల్లలు కానీ మీరు సప్లై చేస్తారా? అంటే ఇటు సైడ్ ఇటు సైడ్ పిల్లలు అయితే ఉన్నాయి కదా, ఈ ఇట్లాంటి పిల్లలు కానీ మీరు ఇస్తారా?
పిల్లలు చేయమన్నా మేకలు మేకలు చేస్తామన్నా మేము ఇస్తామన్నా కావాలంటే.
ఈ పిల్ల కాస్ట్ ఎంత అన్న?
ఈ పిల్ల ఐదున్నర అన్న.
ఐదున్నరనా? సో ఎంత ఉంటుంది వెయిట్ దాదాపు చూసుకున్నట్లయితే?
రేట్ అన్న ఏడెనిమిది కిలోలు వస్తుంది అన్న.
ఎనిమిది కేజీలు వస్తుందా?
అవును, ఐదు వేలున్నర అంటున్నాం, ఇంకా దాంట్లో తక్కువ ఎక్కువ అవుతుంది, నాలుగున్నర వరకు వచ్చేస్తుంది.
ఐదు వేలున్నర అనుకో, అంటే సాధారణ తక్కువ ఎక్కువ అయితే అవుతుంది. ఆహా. సో మనకు మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరిగింది. చూసుకోవచ్చు, అన్న దగ్గర పది పన్నెండు మేకలు అయితే ఉన్నాయి. అదేవిధంగా మేక చిన్న పిల్లలు కూడా ఉన్నాయి. సో మంచి ఇన్ఫర్మేషన్. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే మీరు ఏ ఏ మార్కెట్లో వెళ్తారు మన తెలంగాణలో?
తెలంగాణలో అన్న మేము ఇక్కడ దేగాము, ఇచ్చోడ ఇచ్చోడ కల్లూరు, నవపేట కూడా వెళ్తాం.
కల్లూరా? ఆహా. అంటే మనకు మన ఈ అయితే సరౌండింగ్లో ఈ ఆదిలాబాద్, నిర్మల్, నిజామాబాద్ సైడ్లో మనకు అతి తక్కువ ధరలో మేకలు దొరికే సంత ఏదన్నా ఇదేనా?
ఇవే అన్న ఇక్కడనే మంచి దేగమ్మ కల్లూరులో మంచి రీజనబుల్ అని దొరుకుతాయి ఎప్పుడు కూడా రేట్లు
దేగామా? ఆహా. సో ఎవరైనా రావాలనుకు మన తెలంగాణ వాళ్ళు రావాలనుకున్నట్లయితే మనకు దేగామా కానీ కల్లూరు కానీ రావచ్చు అనుకోండి.
రావచ్చు రావచ్చు అన్న, రావచ్చు, ఎప్పుడు కూడా రావచ్చు, ఆల్వేస్
సో ఆహా. అయితే మీరు ఏమైనా వాళ్ళకు అంటే ఇన్ఫర్మేషన్ సప్లై కింద చేయగలుగుతారా?
చేయగలుగుతామన్న. కావాలంటే అట్లా ఫోన్ చేస్తే ఉంటాయి మేకలు ఎప్పుడు కూడా అవైలబుల్ ఉంటాయి మన దగ్గర.
అయితే ఇంతకన్నా ముందు అన్న వాళ్ళ నాన్నది నంబర్ ఇవ్వడం జరిగింది. చాలామంది మనకు ఖాళీగానే వేస్ట్ టైం వేస్ట్ చేసి ఉత్తని ఫోన్ చేస్తూ ఉన్నారు. కానీ అన్న అయితే ఏం చెప్తా ఉన్నా అంటే మీకు కావాల్సి ఉంటేనే కాల్ చేయండి, లేకపోతే ఉత్తగానే మీరు అయితే మా అంటే టైం పాస్కి వస్తే కాల్ చేయకని చెప్తా ఉన్నాడు. సో అన్న నంబర్ కూడా ఇస్తాను, కింద డిస్క్రిప్షన్లో అయితే అన్న నంబర్ ఇస్తాను, మీకు ఎవరికైనా కావాల్సి ఉంటే కాల్ చేయండి. సో మంచి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది.
చేయండి. రైట్, thank you అన్న.
Thank you అన్న.